Hi everyone, welcome to Harshini collections. And ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి లక్ష్మీపతి బ్రాండెడ్ క్వాలిటీలో జార్జెట్ అనమాట. కట్ శారీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూసేసేయండి. అండ్ లెంత్ వచ్చేసరికి సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది, విత్ సెవెంటీ పాయింట్స్ బ్లౌజ్ వస్తుందన్నమాట. టోటల్గా సిక్స్ పాయింట్ సెవెంటీ ఉంటుంది శారీ అనేది. అండ్ క్లియర్గా చెప్తున్నాను, అందరికీ తెలుసు లక్ష్మీపతి క్వాలిటీ ఎలా ఉంటుందని, బ్రాండెడ్ క్వాలిటీ అనమాట. అండ్ కలర్స్ అయితే చూపిస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండి. అండ్ ఇవన్నీ cut saris, center joint cut అయితే ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. కలర్స్ వచ్చేసరికి and pink colour, light pink చూపించాను. అండ్ ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుందండి. లైన్ ఇలాగా క్రాస్ లైన్స్ లా డిజైన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. వీటిలోనే డిజైన్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయండి. వాచ్ చేయండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మిస్ చేసుకోకుండా. అండ్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. అండ్ ప్రతి వాటికి నేను బ్లౌజ్ అయితే మెన్షన్ చేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నానండి, సిక్స్ మీటర్స్ కాక విత్ సెవెంటీ పాయింట్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఇది ఎల్లో కలర్ అండ్ కాంబినేషన్ అండి. సూపర్ ఉంది ఈ శారీ అయితే. చిక్కా శారీ పర్పస్ అలా వేర్ చేసుకోవచ్చు. జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ వచ్చేసరికి only one hundred and ninety, నూట తొంభై రూపాయలు మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. అండ్ ఇది వైలెట్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది ఇది కూడా డిజైన్ అనేది. మెయిన్గా డిజైన్స్ చెప్పుకోవచ్చండి, అండ్ క్వాలిటీ డిజైన్స్ అనమాట. అండ్ ఇది పింక్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. లక్ష్మీపతి బ్రాండెడ్ క్వాలిటీ వస్తుందండి. అండ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఇది రెడ్ కలర్కి బుటీస్ లాగా డిజైన్ అయితే వచ్చింది చూడండి, చిన్న చిన్న డిజైన్ వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్కి శారీకి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసరికి blue, light blue colour combination. Shade అయితే డిఫ్ డిఫరెంట్గా ఉంది ఈ శారీ అయితే. అండ్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేయండి అండి. క్లియర్గా టిక్ మార్క్ పెట్టి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. అండ్ ఇది పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి స్టోన్ లాగా వచ్చింది శారీకి అయితే. సూపర్ అండి ఇది కూడా. మంచిగా డిఫరెంట్ డిఫరెంట్గా బుటీస్ లాగా అండ్ స్టోన్ లాగా అక్కడక్కడ అలా డిజైన్స్ వచ్చినాయి అనమాట. అండ్ అంతకన్నా ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండకండి, మంచి కలెక్షన్స్ అనేది పెడుతూ ఉంటాము, అందుకనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, యాడ్ అవ్వండి. అందులో కూడా లింక్స్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, తప్పకుండా జాయిన్ అవ్వండి. లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ ఇది ఒక కలర్కి ఇలాగ బాక్సెస్ లా డిజైన్ అయితే వచ్చింది. అండ్ రెడ్ కలర్, ఇది కలర్స్ చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయండి, ఇది అదని కాకుండా.
వన్ నైంటీ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ ఫుల్ అడ్రస్ పెట్టండి, pin code phone number compulsory ఉండాలి. అండ్ అడ్రస్ కొంచెం కరెక్ట్గా పెట్టండి, రాంగ్ అడ్రస్లు అలా పెట్టకండి, మిస్టేక్స్ అయిపోతున్నాయి కొరియర్స్ అనేవి, అవి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ ఫోన్ నెంబర్ కూడా కరెక్ట్గా మీకు అందుబాటులో ఉండే ఫోన్ నెంబర్ అయితేనే ఇవ్వండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ గ్రీన్ కలర్, ఇది బాందిని డిజైన్స్లో కూడా ఉన్నాయండి కొన్ని అయితే. అండ్ కొన్ని కొన్ని డిజైన్స్లో డ్రెస్సెస్గా కూడా డిజైన్ చేసుకోవచ్చు, ఫ్రాక్గా పర్పస్ అలా డ్రెస్కి అనమాట. బొటెక్కి వాళ్ళకి ఐడియా ఉంటుంది, డ్రెస్సెస్కి అలా డిజైన్ చేసుకోవచ్చు. కొన్ని వర్క్ వచ్చినాయి అలా అనమాట, డిఫరెంట్గా ఉన్నాయి. శారీకి అయితే ఇంకా సూపర్ ఉంటాయి శారీ పర్పస్ అలాగా. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sky blue colour and red colour combination. Catalogue అయితే ఈ విధంగా చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, అవైలబిలిటీ చెప్తాను. అండ్ డిటీడీసీ కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది, షిప్పింగ్ కన్ఫామ్ ఉంటుంది. అండ్ ఇది green colour combination, bottle green colour and light green లైన్స్లా design అయితే వచ్చింది శారీ. క్వాలిటీ ఇది లైన్స్ ఉన్న శారీ అయితే షైనింగ్గా ఉందండి, క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది blue colour combination and red colour bandhani డిజైన్లో కూడా వచ్చింది ఇది శారీ. అండ్ ఇది వచ్చేసరికి వైట్ బేస్ మీద violet and blue colour combination అయితే వచ్చింది డిజైన్. అండ్ ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అండి, ఇలాగా డాట్స్లా డిజైన్ అయితే ఉంది. మీకు ఏది కావాలనుకుంటే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. And green colour combination, pink colour, ఇవి ఫ్రాక్గా కూడా డిజైన్ చేసుకోవచ్చు ఇలాంటి ఫ్యాబ్రిక్స్లోనే. అండ్ ఇది బ్లూ అండ్ ఇది బార్డర్ అయితే వచ్చిందండి, blue and onion pink colour border అయితే వచ్చింది. అండ్ ఇది రెడ్ కలరు. అండ్ ఇది వచ్చేసరికి Krishna blue colour, green and red bandhani ఉంది, డార్క్ రెడ్ సూపర్ ఉంది ఇది కూడా. అండ్ దీనికి చూడండి డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంది బ్లూ కలర్ కాంబినేషన్కి. అండ్ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఆసమ్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కోలాగా డిజైన్ వచ్చిందనమాట, వర్క్ లాగా అండ్ స్టోన్ డాట్స్ లాగా బాందని డిజైన్స్లో. అండ్ ఇలాగా ఇదైతే లెహరియా డిజైన్ లా ఉందండి, చాలా బాగుంది ఇది కూడా. అండ్ రెడ్ కలరు డిఫరెంట్గా ఉన్నాయి. ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది. మీరు తీసుకున్న మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇస్తారు. శారీ పర్పస్గా వేర్ చేస్తే అసలు చెప్పనవసరం లేదు, ఎక్సలెంట్గా ఉంటాయి ఇలాంటి శారీస్ అనేది, చక్కగా కంఫర్ట్గా అలా అనమాట. మెయిన్గా వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి ఇలాంటి సింపుల్గా. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి.